హలో! నమస్తే. అందరు బాగున్నారా? అందరికీ పండుగ శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. ఇంకా రాలేదులేండి. అయితే ఎలా చేసుకుంటున్నారు క్లీనింగ్, పిండి వంటలు ఇవన్నీ స్టార్ట్ చేశారా మీరు? మేమైతే స్టార్ట్ చేసాము. మేము ఫస్ట్ కార్పెట్ క్లీనింగ్తోనే స్టార్ట్ చేస్తున్నాం. ఇదేంటంటే కార్పెట్ని వాటర్ వేసి క్లీన్ చేస్తున్నాం అనమాట. ఇది నా లిస్టులో ఎప్పటి నుంచో ఉన్న ప్రోగ్రాము, అస్సలు అంటే అస్సలు కుదరలేదు. ఇంకా మనకు పండగలు వచ్చాయి అంటే ఏదో ఒకటి చేసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది కదా, ఆ మోటివేషన్తో మేము ఇంకా ఈరోజు ఎలాగైనా సరే కార్పెట్ క్లీన్ చేయాలని చెప్పేసి స్టార్ట్ చేసాము. ఎంత డస్టీగా ఉన్నిందంటే మీరు లాస్ట్కి చూసి షాక్ అవుతారు, అమ్మో ఇలాంటి కార్పెట్ మీద ఉన్నారా మీరు ఇన్ని రోజులు అని. మాకు కూడా అంతే అనిపించింది. నా పోస్ట్ పోన్ చేయడం వల్లనే చాలా వరకు డర్ట్ అక్యుములేట్ అయింది. ఈ కార్పెట్ క్లీనర్ వచ్చేసి మేము వాల్మార్ట్లో డీల్లో ఉంటే తీసుకున్నాము హూవర్ది, but it's not that great, అంత గొప్పగా ఏం లేదు. మీరు కానీ కార్పెట్ క్లీనర్స్ కోసం చూస్తున్నారంటే వాల్మార్ట్లో కానీ హెచ్ఈబీలో కానీ అక్కడ మనకి రెంటల్కి ఇస్తారు. సేమ్ వాటర్ కార్పెట్, వాటర్తో క్లీన్ చేసుకునే కార్పెట్ క్లీనర్స్, అవి తెచ్చుకొని చేసుకోండి. వన్ డేకి ఇస్తారనమాట, $20 అలాగా రెంట్ ఉంటుంది. సూపర్గా క్లీన్ అయిపోతుంది. ఇదైతే నిదానంగా చేస్తూ చేస్తూ ఉండాలి, ఎంతసేపటికి కాదు. అండ్ ఆల్సో సరిగా వర్క్ అవుతుందో లేదో కూడా మాకైతే అర్థం కాలేదు. బట్ డస్ట్ అయితే వచ్చింది, కానీ ఇంకా బాగా చేసి ఉంటే బాగుండేమో అనే ఫీలింగ్ అయితే వచ్చింది. సో మీరు ఒక సైడ్ చూస్తున్నట్టయితే వాటర్ మార్క్స్ కూడా పడుతున్నాయి చూడండి, అలా క్లీన్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా స్లోగా, నేను ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అంత స్లోగా పోనిస్తూ చేస్తూ ఉండాలన్నమాట. దానికే అబ్బా అనిపిస్తుంది. అండ్ లాస్ట్కి డస్ట్ చూసారా, ఆ వాటర్, dirty వాటర్ ఎంత డర్టీగా ఉన్నాయంటే బాబోయ్ అనిపించింది. నేను ఇంకొకసారి కూడా చెయ్యాలి. యాక్చువల్లీ వన్ టైం చేశాను, ఇదంతా తీసేస్తే ఆ dirty వాటర్ అంతా గలీజ్గా మొత్తానికి కార్పెట్ క్లీన్ అయింది, అదే మనశ్శాంతిగా అనిపించింది. అది క్లీన్ చేసామంటే సగం పండగ వైబ్స్ అన్నీ వచ్చేస్తాయి ఇంట్లో. నేను ఇంట్లో కొంచెం డెకార్ చేయాలి అది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఈ మధ్యన అవి కొత్తగా నేర్చుకున్నది ఏంటి అంటే అయ్యగారు చపాతీలు చేయడం నేర్చుకుంటున్నారు. యాక్చువల్లీ చపాతీ కాల్చడం నేర్చుకుంటున్నాడు, నేను ఒత్తిస్తే వాడు కాల్చుతాడనమాట. వాళ్ళ అక్కకి కొంచెం పని తగ్గింది, ఇది దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఎన్ని రోజులు ఉంటే చెప్పండి, వాళ్ళ పిల్లల ఇంట్రెస్ట్ అంత ఎక్కువ ఒకే దాని మీదే పెట్టరు కదా. ఏదైనా ఒకటి అలవాటు అయిపోయిందంటే ఇంకా వెంటనే ఫోకస్ షిఫ్ట్ అయిపోతుంది. ప్యాన్కి టచ్ అవ్వకుండా ఇట్లా వేయి. It's okay, it's okay, ఏం కాదు. ఈ సైడ్కి వేయకూడదు, ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి వేయాలి. అండ్ మా ఇంట్లో ఏం టిఫిన్ చూసారా, ఇది వచ్చేసి బొంబాయి చట్నీ, సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. బొంబాయి చట్నీ అండ్ చపాతీ. My ఫేవరెట్ కాంబినేషన్. నాకంటే ఎక్కువ మా ఆయన ఇష్టపడతారు. ఏమో స్నో పడి ఫుల్ కోల్డ్ ఉంది. ఇంకేంటంటే భయం స్టార్ట్ అయిందనమాట, ఎక్కడ పవర్ కట్ అయిపోతుందో అని చెప్పేసి. ఇదివరకు ఒకసారి ఇలా అయ్యింది, నైట్ అంతా పవర్ కట్ అయిపోయింది. పవర్ కట్ అయ్యింది అంటే ఇక్కడ ఇంకా ఎక్కలేని తిప్పలు వచ్చేస్తాయి. అంటే ప్రతిదీ ఎలక్ట్రిసిటీ మీదనే రన్ అవుతుంది కదా. ఈవెన్ ఇంట్లో స్టవ్ దగ్గర నుంచి, ఇది కొంచెం ఇండక్షన్ స్టవ్ అనమాట, అక్కడ నుంచి మనకి ప్రతిదీ స్టవ్ పవర్ మీదనే రన్ అవుతుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా అన్నీ సేఫ్ సైడ్గా ముందే తెచ్చి పెట్టుకొని ఉండాలి. అంటే సెకండ్ ఆప్షన్ అనేది మాత్రం డెఫినెట్లీ ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకే మేము ఇంకా వెజ్జెస్ అవన్నీ తెచ్చుకున్నాము. దాంతోపాటు ఫ్లవర్స్, ఈరోజు చాలా రోజుల తర్వాత ఫ్లవర్స్ తీసుకొచ్చాను. <laughs> యూఎస్ఏలో ఉన్నంత చీప్గా అయితే ఫ్లవర్స్ ఇక్కడ దొరకట్లేదు, కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ, ఎక్స్పెన్సివ్ అని అనను కానీ కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే ఉన్నాయి. మేము ఈ ప్రైజులకు అలవాటు పడ్డానికైతే నాకు కొంచెం టైం పడుతుంది. నాకు ఇప్పటికీ ఇప్పటికీ నేను అంటూనే ఉన్నాను ఎప్పుడెప్పుడు యూఎస్ఏ పోదామా అని చెప్పేసి. బట్ యా, టైం వచ్చినప్పుడైతే డెఫినెట్లీ మళ్ళీ యూఎస్ఏ వెళ్ళాలనే ప్లాన్ అయితే ఉంది. ఈ వీడియో డిఫరెంట్ డేస్లో తీసిందండి, అంటే ఒకే రోజు తీయలేదు, మధ్యలో 3 డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో వీడియోస్ తీసానమాట. ఆర్గనైజింగ్ స్టార్ట్ చేశాను ఇంకా కొంచెం కొంచెము. ఇదేంటంటే ఇంకా ఇక్కడ నాకు డైనింగ్ టేబుల్ దగ్గర కార్నర్లో మెడిసిన్స్ కౌంటర్ ఉంటుందన్నమాట. అక్కడే నాకు ఏం మెడిసిన్స్ కావాలన్నా పెడతాను. దానికి ఒక ర్యాక్ ఉంటుంది, దాంట్లో పెట్టేస్తాను షెల్ఫ్ లాగా. అందులో కింద షెల్ఫ్లో ఒక దాంట్లో పొటాటోస్ పెడతాను, ఇంకొక దాంట్లో ఆనియన్స్ పెడతాను. ఓపెన్గా పెడతాను, సో that అవి కుళ్ళిపోకుండా స్మెల్ రాకుండా ఎయిర్కి బాగుంటాయి కదా, ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పేసి. అదొక టిప్ అనమాట నాకు తెలిసిండేది. అది ఎయిర్కి పెడితే అవి త్వరగా పాడవకుండా ఉంటాయి వెజ్జెస్, మెయిన్గా potatoes and onions. And then పైన వచ్చేసి ఇది క్లీన్ చేసుకున్నాను డ్రయ్యర్, దాంట్లో లింట్ అంతా ఫామ్ అయిపోయిందనమాట. సో ఆ డ్రయ్యర్ని మొత్తం క్లీన్ చేసుకొని ఆ తర్వాత మేము వచ్చాము మైకిల్ స్టోర్కి. నేను ఒక క్రాఫ్ట్ చేయబోతున్నాను. ఆ క్రాఫ్ట్కి కావాల్సిన స్టఫ్ ఇక్కడే దొరుకుతుంది. నాకు క్రాఫ్ట్ వల్ల ఏమొస్తుంది అంటే అసలు ఏం రాదు, ఎక్స్ట్రా ఖర్చులే ఉంటాయి. నేను మీకు చూపించే దాంట్లో చాలా వరకు ఇలా నేను స్టఫ్ అంతా బ్యాక్ ఎండ్లో కొనుక్కొని వచ్చి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. బట్ గుడ్ థింగ్ ఏంటి అంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే మీలో చాలామందికి, చాలా అంటే చాలామంది క్రాఫ్ట్స్కి కనెక్ట్ అవుతున్నారు. నేను అందుకోసమే నాకు ఇంకా మోటివేషన్ వచ్చి ఇంకా చేయాలి చేయాలి అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ క్రాఫ్ట్స్ని మీ అందరికీ ప్రజెంట్ చేయడానికి చాలా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాను. I know మీరందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఆ గ్రాటిట్యూడ్ నాకు ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ఇంకా కూడా కష్టపడతాను నేను. డెఫినెట్లీ కొత్త కొత్త క్రాఫ్ట్స్ అన్నీ చూపించాలి అనుకున్నాను 2024లో ఎస్పెషల్లీ. అండ్ నా లాస్ట్ వీడియోకి thank you so much. మీలో చాలామందికి ఆ బ్లౌజ్ వర్క్ ఐడియా మాత్రం నచ్చింది.
చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ ఇలాగనే చెయ్యాలి అనే మోటివేషన్ అయితే వచ్చింది. ఇంకా మీరైతే ముందు ముందు చూస్తూనే ఉంటారు. మైకేల్ స్టోర్లో ఈ బ్యూటిఫుల్ ఏమంటారు వీటిని, షో పీసెస్, ఇవి చాలా బాగుంటాయి. చాలా కాన్ఫిడెంట్గా వాటిని టీ కప్స్ అనుకుంటారు కదా, కాదు, కానీ అవి క్యాండిల్స్ అండి. నాకు భలే నచ్చింది ఇది. టీ కప్ అంటే డెఫినెట్లీ తెచ్చుకునేదాన్ని, బట్ అది క్యాండిల్ అయిపోయి బతికిపోయింది రాకుండా నా దగ్గర. మోస్ట్ ఆఫ్ the time నేను ఆఫ్టర్నూన్ చపాతీనే తింటున్నాను. ఈ మధ్య కాలంలో కొంచెం నేను వెయిట్ లాస్ కూడా అయ్యాను. ఒకవేళ నేను అనుకున్న వెయిట్కి వచ్చాను అంటే ఆ తర్వాతనే నేను మీ అందరితో షేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఊరికే మధ్యలో చేసి నేను ఇన్కన్సిస్టెంట్గా అయ్యి అవసరమా ఇవన్నీ మళ్ళీ అని కన్సిస్టెంట్గా ఒక పద్ధతిగా వెయిట్ లాస్ గురించి వెయిట్ లాస్ మీద వర్క్ చేసి ఆ తర్వాత మీ అందరితో షేర్ చేద్దాంలే అనుకున్నాను. Or at least what I eat in a day నేను చిన్న షార్ట్స్ లాగా కూడా పెడతాను. సో that మీరు చూసి మీరు కూడా ఏమైనా కావాలనుకుంటే నాకు ఫిట్ మామ్లో ఇలాగ ఇస్తూ ఉంటారు కదా లంచ్ ప్లేట్స్ ఇవన్నీ కూడా. సో దాన్ని బట్టి నేను నా డేని, నా లంచ్ మీల్ ప్లేట్స్ని కస్టమైజ్ చేసుకుంటూ ఉంటాను. అవి మీతో కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. మాకు ఇక్కడ వెదర్ -8 -9 ఇలా వెళ్తుంది కదా, అక్కడ మీరు వైట్గా కనిపిస్తుందా, అదంతా ప్లే గ్రౌండ్ అనుకుంటారేమో, కాదండి, అదొక లేక్ ఫ్రీజ్ అయిపోయింది. మొత్తం లేక్ ఫ్రీజ్ అయిపోయి దానిపైన స్నో అలా పడిందనమాట. ఇంకెన్ని విచిత్రాలు చూడాలో, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అలా ఫ్రీజ్ అయిండే లేక్ని. దాని మీద కాలు పెడితే తప్పని లోపలికి వెళ్ళిపోతాం అనుకుంటే, ఎవరైనా తెలియని వాళ్ళు అలా వాకింగ్కి వెళ్ళి అలా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి అంటే అంత ఇదిగా ఎవరు ఉండరు అనుకోండి. నేను జస్ట్ ఒక థాట్, ఒక వైల్డ్ థాట్ అలా నా మైండ్లోకి వచ్చింది అంతే. ఓకే, ప్రతిసారి పండగకి ఏదో ఒక పిండి వంటలు చేసుకోవడం అలవాటైంది. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే కజ్జికాయలు అవి చేసాము. ఈసారి అయితే బాదుషా చేసుకుందాం అనుకున్నాము. ఇంట్లో జంక్ తగ్గించి, మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ జంక్ పూర్తిగా అంటే ఇంకా ఒక 95% తగ్గించేసాము ఆల్మోస్ట్. ఇంకా కిడ్స్ కూడా జంక్ బయట ఫుడ్ అయితే ఏం పెట్టట్లేదు. ఇది కాన్షియస్గా తీసుకున్న డెసిషన్ కాబట్టి మేము కూడా ఎంకరేజ్ చేయట్లేదు బయట జంక్ ఎందుకులే అని. ఎప్పుడైనా ఒక్కసారి అంతే, ఇంకా అది కూడా ఏం తేవట్లేదండి హానెస్ట్లీ, బిస్కెట్స్ తీసుకుంటారు. అందుకే ఇంకా ఇంట్లోనే ఈరోజు చేస్తున్నాము. అయితే నేను దీనికోసం 1 కప్పు మైదా తీసుకున్నాము. అండ్ దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడర్ యాడ్ చేసి తర్వాత కర్డ్ యాడ్ చేసాను. కర్డ్ యాడ్ చేయలేదు, చేసుకోవచ్చు కావాలంటే. గీ యాడ్ చేసాము. తర్వాత కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసి దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మా ఆయనే ప్రయోగం చేస్తున్నారు రెసిపీ అయితే. చేసుకుందామన్న ఐడియా మాత్రం నాది, చేద్దామని చేసిండేది మాత్రం తనన్నమాట. తర్వాత ఒక 1 కప్పు 1.5 కప్పు షుగర్ వేసేసి దాంట్లోకి కొంచెం వాటర్ పాకం అంటాం కదా, అలా వచ్చేంత వరకు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి.
యాడ్
దీంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ అండ్ సాఫ్రాన్ కూడా యాడ్ చేసాం మేము. Just for the colour and smell కూడా బాగుంటుంది. ఈ సాఫ్రాన్ యాడ్ చేస్తే అదొక డిఫరెంట్ స్మెల్ వస్తుంది. సో అందుకోసమని అది యాడ్ చేసామన్నమాట. కొంచెం స్టవ్ మీద పెట్టేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకోకపోతే గడ్డ కట్టేస్తుంది షుగరు, మనకి స్ట్రింగ్ లాగా ఫామ్ అవ్వదన్నమాట. సో అదొకటి చూసుకుంటూ ఉండాలి. ఇది నాకు తెలిసి చాలామందికి వచ్చే ఉంటుంది. నేను జస్ట్ అలా గుర్తు చేస్తున్నాను అంతే. ఈ రెసిపీ ఒకటి ఉంది, చేసుకోండి. చాలా ఈజీగా కేవలం 30 మినిట్స్ లోపలనే అయిపోతుందండి. వెరీ వెరీ సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ ఈ సాఫ్రాన్ కూడా వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. మేము పిండి కూడా చాలా తక్కువ కలిపామన్నమాట. ఈ పూటకి ఒకటి చేస్తే చాలు అన్నట్టు అవి కరెక్ట్గా మాకు సరిపోయేటట్టే వచ్చాయి. మళ్ళీ ఎక్కువ ఉంటే వాటినే తినుకుంటూ జంక్ని తినుకుంటూ కూర్చొని ఉంటాము. మనం చేసే వెయిట్ లాస్ ప్లాన్స్ అవన్నీ కూడా గోవింద్ అయిపోతాయి అని చెప్పేసి. అండ్ ఈ పిండిని నానబెట్టాం కదా, ఒక 30 మినిట్స్, 30 మినిట్స్ కూడా కాదు, ఒక 15 మినిట్స్ అలా నానబెట్టాలి షుగర్ సిరప్ అయ్యేంత వరకు. తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ లాగా పెట్టేసి ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియం హీట్లో ఉండాలి. సో దాంట్లోకి ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయండి ఇవి ఫ్రై చేసుకున్నామంటే. ఇవి హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నామే అనుకోండి లోపల కుక్ అవ్వదు, ఎందుకంటే బాగా మందం ఉంటాయి కదా, అందుకోసమని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాము అంటే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి. వెరీ వెరీ సింపుల్ రెసిపీ ఇదైతే, ఎవరైనా ట్రై చేయొచ్చు. మేము ఈ పండగకి చేసుకున్నదైతే ఇది ఒక్క రెసిపీనే. ఇంకా డీప్ ఫ్రైస్తో అయితే ఏం చేసుకోకూడదు అనుకున్నాము. ఏమైనా పండగ రోజైతే మంచిగా వెరైటీస్ కుక్ చేసుకొని తిందామనేది ప్లాన్. అండ్ ఇక్కడ చూసారా కలర్ ఎంత బాగా వచ్చాయో, ఇంత బాగా రావాలన్నమాట కలరు. సో వీటిని మనం తీసేసి వాటర్ షుగర్ సిరప్ ఉంటుంది కదా, దాంట్లోకి వేసి ఒక 30 మినిట్స్ పాటు బాగా అటు ఇటు అప్పుడప్పుడు మధ్యలో మిక్స్ చేస్తూ చేస్తే తెలీదు
ఏదో షేప్ చేసుకున్నాను అనుకుని బాదుషా అనుకుని చేసుకున్నాను.
బాదుషాలని మొదలు పెట్టినాము.
అయ్యో అయినాయి.
మమ్మల్ని అడగండి ఏంటని.
అక్కడక్కడ ఒకటి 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 రెండు షేప్ కనిపిస్తున్నాయి, దాన్ని చూసి అడ్జస్ట్ అయిపోండి ప్లీజ్.
చక్కటి అందమైన బాదుషాలు తయారయ్యాయి. ఈ బాదుషాలని తీసుకెళ్ళి మనం షుగర్ సిరప్లో వేసి నానబెట్టేసేయడమే. ఒక 30 మినిట్స్ నానబెట్టాము అంటే బాగా అబ్జర్వ్ చేసుకుంటే లోపలికి పోయిందనుకోండి, I mean sugar syrup మనకి మెత్తగా వచ్చేస్తే భలే ఉంటాయి అసలు బాదుషాలు. సూపర్ టేస్టీగా ఉన్నాయి, మాకైతే చాలా నచ్చాయి. కొంచెం షేప్ అవుట్ అయ్యాయి కానీ వాటిని ఎక్కువ పట్టించుకోకండి మీరు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు, మీరు తినాలి, స్వీట్ క్రేవింగ్స్ ఏవైనా ఉన్నాయి తినాలి, హోమ్ మేడ్వే చేసుకొని తినాలి అంటే మాత్రం ఇది ట్రై చేయండి.
భలే ఈజీగా అయిపోతుంది. పిల్లలిద్దరికి కూడా బాగా నచ్చాయి. మెయిన్గా అబ్బుకి అయితే భలే నచ్చాయి. వాడు రెండు ఒకటేసారి తినేసాడనమాట, అంత నచ్చాయి వాడికి. సో డెఫినెట్లీ ఇవి మీరు ట్రై చేసి పండగకి కానీ లేదంటే ఎనీ టైం మీరు కూడా ఇంట్లో హోమ్ మేడ్ స్వీట్స్ ట్రై చేయాలి అనుకుంటే ఇది ట్రై చేసుకోండి. అండ్ ఇదేంటి అంటే ఆఫ్టర్ 30 మినిట్స్ తర్వాత 2 స్మాల్ బాదుషాలు వచ్చేసి నావి, కానీ నేను ఒకటే తిన్నాను. అమ్మో ఎక్కువ తింటే ఇంకేం లేదు అని చెప్పేసి. బట్ అవి ఇవన్నమాట మేము చేసుకున్నవి. టోటల్ 8 అయ్యాయి 1 కప్కి. అసలు ఈరోజే చేసుకున్నాం, ఈరోజే అన్నీ అయిపోయాయి. ఇంకేం పిండి వంటలు పండగకి. ఇంకా ఇంతకంటే ఎక్కువ వెరైటీస్ మేము చేసుకోవాలనుకోలేదు, ఎందుకంటే అన్నీ ఉంటే ఇంకేం లేదు లావు అయిపోతామని చెప్పి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు పండగకి షాపింగ్ చేశారా? మేమైతే ఇంకా చేయలేదు, రేపు వెళ్ళి చేద్దాం అనుకుంటున్నాము. కిడ్స్కే మెయిన్గా, నాకైతే ఓ ఏమో బోల్డన్ని బట్టలు ఉన్నాయి, బట్ కిడ్స్కే లేవన్నమాట. సో వాళ్ళ కోసమని రేపు షాపింగ్కి వెళ్ళి చేసుకుందాము అనేది ప్లాన్ ఉంది. అంటే అఫ్ కోర్స్ ట్రెడిషనల్ వేర్ ఇక్కడ ఉండదనుకోండి. అవును మర్చిపోయాను, మొన్న విన్నర్స్కి వెళ్తే అక్కడ మన ట్రెడిషనల్ వేర్ పెట్టారు, బాగా అనిపించింది, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. అబ్బికి వాళ్ళ నాన్న కాళ్ళు ఒత్తుతున్నాడు, కాళ్ళు నొప్పిస్తున్నాయి అంటే వాడేమో బుక్స్ రీడ్ చేస్తున్నాడు. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ do consider subscribing అండి. మళ్ళీ పండగ వ్లాగ్తో మీ అందరి ముందుకే వచ్చేస్తాను. Thank you so much for watching. Have a good day. Bye.